Bharath blissful wisdom ఈ వీడియోలో మహా అద్భుతమైన శ్రీ దుర్గా సప్తశతి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. శ్రీ దుర్గా సప్తశతి, దీనినే దేవీ మాహాత్మ్యం అని కూడా అంటారండి. ఇది ఒక అద్భుతమైన మహామంత్ర గ్రంథం. శ్రీ దుర్గా సప్తశతి అని ప్రముఖంగా చెప్పే ఈ గ్రంథం మహర్షి వ్యాస భగవానుడు రచించిన 18 పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణంలోని అంతర్భాగం. మార్కండేయ పురాణంలో 13 అధ్యాయాలలో అమ్మవారి మాహాత్మ్యాన్ని, లీలలని, అవతారాలని, జగన్మాత చేసిన దుష్ట సంహారాన్ని, ఆ తల్లి చేసిన రక్షణని వివరిస్తుంది. ఈ విశేషాలన్నీ 700 శ్లోకాల్లో ఇమిడ్చి వివరించారు మహర్షి. అందుకే ఈ గ్రంథాన్ని సప్తశతి అంటారు. జగన్మాతని ఆరాధించటం ద్వారా ఆ పరమేశ్వరి ప్రీతికి పాత్రులయ్యి ఆధ్యాత్మికంగా ఆ తల్లి రక్షణలో ముందుకు సాగాలి అనుకునే ఆధ్యాత్మిక సాధకుల కోసం సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఉపదేశంతో మహర్షి శ్రీ మార్కండేయుల వారు ఇచ్చిన వివరణే శ్రీ దుర్గా సప్తశతి. ఈ 13 అధ్యాయాల గ్రంథాన్ని తన పురాణంలో ఇమిడ్చారు శ్రీ వ్యాస భగవానులు. ఈ 700 శ్లోకాలు సాధకుడిని అతి జాగ్రత్తగా సాధనలో ముందుకు వెళ్లేలా చేస్తాయి. అంతేకాదు, లౌకిక కోరికలతో ఆ తల్లిని అనుష్ఠించే వారికి సప్తశతి అద్భుతమైన అనుష్ఠాన గ్రంథం అంటారు. సాధారణంగా దుర్గా సప్తశతి అనగానే మనం అమ్మో దుర్గా సప్తశతి అంటాము. సప్తశతి ఉపాసకురాలు చండీ పరమేశ్వరికి ప్రియ భక్తురాలైన మా గురువుగారు ఒక మాట అనేవారు, అమ్మో చండీ అనవద్దు, అమ్మా చండీ అనండి, మీ తలరాత మార్చేస్తుంది ఆ తల్లి అని. అందుకే అమ్మ మీద నమ్మకం, భక్తి, ప్రేమతో సప్తశతి పారాయణం చేసేవారు అదృష్టవంతులు. శ్రీ దుర్గా సప్తశతి అతి నిగూఢమైన గ్రంథం అని అంటారు. అందుకు కారణం గ్రంథమంతా బీజాక్షరాలతో కూడిన మంత్రాలయని మహాపండితులు, మంత్రశాస్త్ర నిపుణులు గుర్తించారు. అయితే ఈ మంత్రాలు శ్లోకాలలో నిక్షిప్తమై ఉన్నందున సామాన్యులకు తెలియదు. మహర్షుల మేధస్సు ఈ కాలం మేధావుల అంచనాలకు కూడా అందదు అనటానికి ఈ 700 శ్లోకాలు ఒక ఉదాహరణ. అందుకే ఈ గ్రంథాన్ని సామాన్యులకు దూరంగా ఉంచారు పండితులు. పండితుల వివరణ ప్రకారం సప్తశతి కర్మ, జ్ఞాన, భక్తి మార్గాలను కలిగి ఉండి అన్ని రకాల సాధకులని పరమేశ్వరికి దగ్గర చేస్తుంది. ఇది చూడటానికి స్తోత్ర రూపంలో ఉన్న కథలా కనిపిస్తుంది, కానీ నిజానికి ఇది మాలా మంత్రం. అందుకే ఈ గ్రంథాన్ని మంత్ర సప్తశతి అని కూడా అంటారు పండితులు. ఇదంతా ఆధ్యాత్మిక సాధకులని నిశ్శబ్దంగా ఆ మార్గంలో నిలపటానికి ప్రయత్నించే గ్రంథమే ఇది. ఇందులో సురథుడు అనే రాజు, సమాధి అనే వైశ్యుడు, మేధ అనే ఋషి, వీరి మధ్యన జరిగిన సంభాషణ. ఈ పేర్లను గమనించితే ఇది ఆత్మజ్ఞానానికి సంబంధించిన గ్రంథమని సామాన్య సాధకుడికి కూడా అర్థమవుతుంది.
ఈ గ్రంథం పరబ్రహ్మని మాతృరూపంలో ఉపాసించే సాధకులకి ఉపాసనా గ్రంథంలా సహాయపడుతుంది. భక్తి మార్గంలో ఆత్మసాక్షాత్కారం పొందాలని తపన పడే సాధకులకి ఇది చక్కటి ఉపాసనా గ్రంథం అంటారు. గురువుల పర్యవేక్షణలో సాధారణ భక్తులు కూడా త్వరగా నేర్చుకోగలరు. ఈ 13 అధ్యాయాలలో అంటే 700 శ్లోకాలలో 4 అద్భుతమైన అతి శక్తివంతమైన అమ్మవారి స్తోత్రాలు ఉన్నాయి. అవి విన్న మాత్రాన్నే అన్ని కష్టాలు తీరిపోతాయి. ఇక నిత్య పారాయణం చేస్తే జరిగే అద్భుతాలు చెప్పలేము అంటారు సప్తశతి నిత్య పారాయణం చేసే సాధకులు. అవి మొదటిది ప్రథమాధ్యాయంలో 70 నుంచి 87వ శ్లోకం వరకు ఉండే స్తోత్రం. దీన్నే రాత్రి సూక్తం అంటారు. ఇది సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఉపదేశించిన అమ్మవారి స్తుతి వైభవం. రెండవది 4వ అధ్యాయంలో 3వ శ్లోకం నుంచి 27 వరకు గల స్తోత్రం దేవతలు చేసిన స్తోత్రం ఇది. 5వ అధ్యాయంలో 9వ శ్లోకం నుంచి 82 వరకు గల స్తోత్రం అత్యంత మహిమాన్వితమైన దేవీ సూక్తం. 11వ అధ్యాయంలోని 3వ నుంచి 35వ శ్లోకం వరకు అమ్మవారిని స్తుతి చేస్తారు దేవతలు. ఈ స్తుతి చాలా శక్తివంతమైన స్తుతి, చాలా అందంగా కూడా ఉంటుంది. ఇందులో ఒక్క శ్లోకం చాలు ఉపాసించిన వారి కోరికలన్నీ తీరటానికి. ప్రతి శ్లోకం అద్భుతమే. సప్తశతి నిత్యపారాయణం చేస్తే ఈ సర్వోత్కృష్టమైన స్తోత్రాలన్నీ మనం జపించిన వారం అవుతాము. ఈ స్తోత్రాలే ఇంత గొప్పగా ఉంటే ఇక మిగిలిన మంత్రాల సంగతి మనలాంటి సామాన్య సాధకులకి అందనంత ఉత్తమ స్థాయిలో ఉండే బ్రహ్మ జ్ఞానమే అనటంలో సందేహం లేదు. సప్తశతిలో మొత్తం 13 అధ్యాయాలు ఉంటాయి. ఇందులో మొదటి అధ్యాయాన్ని ప్రథమ చరిత అంటారు. దీనికి అధిష్టాన దేవత మహాకాళి. 2 నుంచి 4 అధ్యాయాలని మధ్య చరిత్ర అంటారు. దీనికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. 5 నుంచి 13 అధ్యాయాలని ఉత్తమ చరిత అంటారు. దీనికి అధిష్టాన దేవత మహాసరస్వతి. సప్తశతి కథలో సురథుడు అనే రాజు రాజ్యాన్ని పోగొట్టుకుని నిరాశతో అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఆయనకి సమాధి అనే వైశ్యుడు పరిచయం అవుతాడు. అతను ఆస్తి ఐశ్వర్యాలు పోగొట్టుకుని భార్యాబిడ్డల చేతిలో అవమానాలు పొంది అత్యంత దుఃఖంతో అడవిలోకి వస్తాడు. ఈ ఇద్దరు మేధాఋషి ఆశ్రమంలో ఆశ్రయాన్ని పొంది వారి కష్టాలు తీరే మార్గం వీరి కష్టాలు తీరే మార్గం అడగగా మేధాఋషి గారు వారికి దేవీ మాహాత్మ్యాన్ని వివరిస్తారు. అందులో జగన్మాత మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అవతారాలలో ఎలా రాక్షస సంహారం చేసిందో వివరిస్తారు మహర్షి. ఇది లౌకిక స్థాయిలో కథ. ఆధ్యాత్మిక సాధనా దృష్టిలో చూస్తే దుర్గా సప్తశతి 3 భాగాలుగా ఉండి 3 భాగాలకి అమ్మవారు 3 రూపాల్లో అధిష్టాన దేవతగా ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ 3 మనిషిలో ఉండే తామస, రాజస, సాత్విక గుణాలకి ప్రతీక.
ఎప్పుడైతే గుణాలకు అతీతంగా మనిషి తన సాధనతో వెళ్ళగలడో అతనికి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఆ పరమేశ్వరి విశ్వరూప దర్శనం ప్రాప్తిస్తుంది. అంటే సప్తశతి సాధకుడిని క్రమంగా ఈ గుణాలను దాటించి వాటికి అతీతమైన బ్రహ్మజ్ఞాన సంపన్నుణ్ణి చేసి పరబ్రహ్మతో సంయోగాన్ని పొందేలా చేస్తుంది దుర్గా సప్తశతి. జాగ్రత్తగా గమనిస్తే సూక్ష్మస్థాయిలో ప్రతి శ్లోకం సాధకులని అమ్మవారు ఏ విధంగా ముందుకు నడిపిస్తుందో అర్థమవుతుంది. అహంకారం, కోపం, గర్వం అనే రాక్షసుల్ని ఎలా ఎదుర్కోవాలి, రక్తబీజుడిలా అణిచే కొద్దీ విజృంభించే ఆలోచనలని ఎలా తొలగించాలి అనే విషయాలు మనకి తెలుస్తాయి సప్తశతి పారాయణ చేస్తే. నిజానికి సాధకుడు చేసే యుద్ధమంతా ఇందులోనే మనకు కనిపిస్తుంది. ఒక సాధకుడు సాధనకి కూర్చోగానే అతని అంతరంగంలో జరిగే యుద్ధమే దుర్గా సప్తశతిలో జరిగే యుద్ధం. ఇక్కడ అమ్మవారిని భక్తితో నమ్మకంతో ఆరాధిస్తే ఆ యుద్ధంలో తల్లి సాధకులకి అండగా ఉండి నీ వెంట నేనున్నాను, ఏమీ పర్వాలేదు, నీ సాధనలో ధైర్యంగా ముందుకు వెళ్ళు అనే అభయం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే సప్తశతిని ఆధ్యాత్మిక సాధకులకి నేర్పించేవారు గురువులు. ఇందులో ఎన్నో అద్భుతమైన సందేశాలు ఉన్నాయండి. ఆ 4వ అధ్యాయంలో దుర్గామాతను స్మరించితే చాలు భక్తుడు అన్ని రకాల భయాల నుంచి విముక్తి పొందుతాడని ఉంటుంది. 11వ అధ్యాయం చివరి శ్లోకంలో శ్రీమాత ఒక అభయాన్ని ప్రసాదించారు. దాని అర్థం ఏంటంటే, ఎప్పుడెప్పుడు దుర్మార్గుల వలన సజ్జనులకి భక్తులకి బాధలు కలుగుతాయో అప్పుడు తాను అవతరించి దుర్మార్గులను శిక్షించి భక్తులను రక్షిస్తాను అని అమ్మవారు ఇచ్చిన అభయం అండి అది. దేవీ మహాత్మ్యం విన్నవారికి, పారాయణ చేసిన వారికి గ్రహ పీడలు తొలుగుతాయి, ఆయా ప్రాంతాలలో ఉత్పాతాలు నశించుతాయని 12వ అధ్యాయంలో అమ్మవారే స్వయంగా చెప్పారు. సప్తశతి సారాంశాన్ని జగన్మాత 12వ అధ్యాయం చివరి శ్లోకంలో చెప్తారు. మతిం ధర్మే గతిం శుభాం. ఎవరి ఆలోచనలు ధర్మంగా ఉంటాయో వారు ఉత్తమమైన మంగళకరమైన స్థాయిని సాధిస్తారు. వారి జీవితం ఎప్పుడూ శుభకరమే. సప్తశతి పారాయణం జరిగే గృహంలో అన్ని శుభాలే జరుగుతాయి. వారు జగన్మాత రక్షణలో ఉంటారు అని నిరూపించారు కొన్ని లక్షల మంది సప్తశతి ఉపాసకులు. సరే, దుర్గా సప్తశతిని ఎలా నేర్చుకోవాలి? దుర్గా సప్తశతి అనగానే ఇందాక చెప్పాను కదండి, అందరూ అమ్మో దుర్గా సప్తశతియా, నేను చదవచ్చా, ఎన్నో అనుమానాలు. కరుణామయుడైన యోగీశ్వరుడు మహర్షి పూజ్యశ్రీ పూర్ణానంద స్వామివారు ఒక మాట అనేవారు, ఆత్మసాక్షాత్కారానికి అందరూ అర్హులే.
ఆ పరిపక్వత, ఆ పరిణితి కలిగిన వారు సాధనాదారిని వెతుకుతూ వస్తారు. అటువంటి సాధకులకి దుర్గా సప్తశతి ఒక చక్కని అవకాశాన్ని ఇస్తుంది. సప్తశతి అనుష్ఠానం ద్వారా ఆ చండీ పరమేశ్వరి కరుణతో సాధకులు ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చు అని ఆయన ఈ గ్రంథాన్ని సాధారణ గృహస్థుల్లో ఉండే సాధకులకి అందుబాటులోకి తెచ్చారు కరుణతో. అందరూ నేర్చుకోవచ్చా అని అడిగిన వారికి ఆయన ఇలా చెప్పేవారు: ఆ పరిపక్వత పరిణితి సాధించిన సాధకులకి మాత్రమే సప్తశతి అనే మాట వినిపిస్తుంది. వారికి మాత్రమే సప్తశతి నేర్చుకోవాలనే తపన ఉంటుంది. ఆ తపన వారి అర్హత అనేవారు ఆయన. స్వామివారు లోతైన పరిశోధనలు చేసి దుర్గా సప్తశతిని అందరికీ అందుబాటులోకి ఉండేలా చాలా కృషి చేశారు. ఆయన ఆశయాన్ని అర్థం చేసుకుని వారు ప్రసాదించిన సప్తశతి సాధన చేసిన వారి శిష్యులు ఇప్పుడు నేర్చుకోవాలి అని తపన ఉన్న వారికి నేర్పిస్తున్నారు. స్వామివారి ఆశ్రమం శ్రీశైలంలో ఉన్నది. నేర్చుకోవాలనే తపన ఉన్న సాధకులు ఆశ్రమం వారిని సంప్రదించవచ్చు. శ్రీ స్వామి పూర్ణానంద ఆశ్రమం, సున్నిపెంట, శ్రీశైలం. ఫోన్ నంబర్ కూడా ఇచ్చానండి. ఆ గురుదేవుల కృపా కటాక్షాలు, జగన్మాత రక్ష సదా మనందరికీ ఉండునుగాక.